Hello అండి, నమస్తే. రెండు పాడైపోయిన బ్రష్లు ఉంటాయి కదండి, వాటిని ఇలా రివర్స్లో పెట్టేసి పై వైపున రబ్బర్ బ్యాండ్ను గట్టిగా ముడివేసుకోవాలి. మనం ఇవి కింద పట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండాలండి, లూజ్గా ఉండకూడదు బ్రష్ అయితే. ఇలా టైట్గా ఉన్న బ్రష్ని తీసుకొని kitchen సింక్ హోల్లో ఇలా మురికిగా తయారైనప్పుడు కొద్దిగా దీనిపైన లిక్విడ్ని కానీ సోప్ని కానీ వేసి ఈ kitchen సింక్ హోల్ మొత్తాన్ని కూడా ఈ బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత జిడ్డు పట్టిన మురికినైనా సరేనండి ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్గా తయారైందో. మరొక యూస్ఫుల్ టిప్, వాటర్ బాటిల్స్ కానీ గాజు సీసాలు ఉంటాయి కదండి, దీని లోపల కింది భాగాన మనము చేతి పెట్టి స్క్రబ్బర్తో క్లీన్ చేయలేకపోతాం కదా, దీంట్లో లిక్విడ్ని వేసి ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న బ్రష్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అడుగు భాగాన కూడా చాలా నీట్గా క్లీన్గా తయారవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఇంట్లో తినేటప్పుడు ఎప్పుడైనా ఇలాంటి చట్నీస్ కానీ కిసాన్ జామ్ కానీ సాసులు ఉంటాయి కదండి, కింద పడ్డప్పుడు మనము క్లాత్తో క్లీన్ చేసామనుకోండి, దానికి నూనె మరకలు కానీ లేదా అదంతా కూడా క్లాత్ చుట్టూ కూడా అవుతుంది. అలా కాకుండా ఒక టిష్యూ పేపర్ని తీసుకొని ఇలా ఈజీగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లోర్ పైన ఆయిల్ మరకలు కానీ లేదా అస్సలకే ఏ మరక కూడా కనిపించదండి, అంత నీట్గా తయారవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్, సీజర్ అనేది ఇలా ప్లాస్టిక్ కవర్ని కానీ లేదా పేపర్స్ని ఏదైనా ఇలా కట్ చేయాలన్నప్పుడు షార్ప్నెస్ అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. మళ్ళీ దీన్ని పదును పెట్టాలంటే చాలామంది సాల్ట్తో పదును పెడతారు, కానీ సాల్ట్తో కాకుండా కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని ఈ సీజర్ పైన రెండు వైపులా కూడా అప్లై చేసి చేత్తో కానీ ఏదైనా క్లాత్తో కానీ బాగా రఫ్ చేయాలండి. ఇలా చేయటం వలన మళ్ళీ ఈ సీజర్ అనేది కొత్త దానిలా షార్ప్నెస్లోకి వస్తుంది. అప్పుడు మనము ఎన్ని పేపర్లు కానీ లేదా క్లాత్ని కానీ ఏది కట్ చేసినా కూడా చాలా ఈజీగా కట్ అయిపోతుంది. కిచెన్లో వంటకు వాడే క్లాతులు కానీ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసే క్లాతులు, వెనుక టైల్స్ని క్లీన్ చేసే క్లాతులు ఉంటాయి కదండి, అన్నిటినీ కూడా ఇలా ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చు. అయితే వీటికి పట్టిన జిడ్డు మరకలు అనేవి చాలా ఈజీగా తొలగిపోవాలి అంటే ముందుగా వీటి అన్నిటినీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు కూడా వాటర్ని వేసిన తర్వాత ఈటింగ్ సోడా ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా వేసుకోండి. దీంతో పాటు సర్ఫ్ కానీ వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదైనా పర్వాలేదు, దాన్ని కూడా కొద్దిగా వేసేసి గ్యాస్ స్టవ్ పైన ఒక టూ త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే వేడి చేయాలి. వంట సోడా వేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి గ్యాస్ స్టవ్ మీద మొత్తం పడుతుంది, మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేడి చేసేయండి. ఈ వాటర్ అనేది ఇంకా వేడిగానే ఉందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే దాంట్లో నుంచి ఇలా జిడ్డు పట్టిన క్లాత్లను తీసుకొని చేత్తో బాగా రుద్దేసేయండి. వేడి మీదనే ఈ మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇలా అనేసిన తర్వాత ఇంకా మరకలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇదే హాట్ వాటర్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయండి. తర్వాత ఇలా రుద్దేసామనుకోండి, పూర్తిగా మరకలు అనేవి పోతాయి. చూడండి, టూ త్రీ మినిట్స్లోనే కిచెన్లో జిడ్డు పట్టిన క్లాతులన్నీ కూడా ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. వీటిని ఇంకా కొద్దిసేపు ఎండలో ఆరబెట్టేశారనుకోండి, ఇంకా చాలా నీట్గా తయారవుతాయి. నేను వీటిని మీకు తడి మీదనే చూపిస్తున్నానండి. పూర్తిగా ఆరిపోయాయి అనుకోండి, మరకలు కూడా పోతాయి. kitchen సింక్లో కానీ వాష్ బేసన్లో ఇలా వాటర్ బ్లాకేజ్ సమస్య ఏర్పడింది అనుకోండి, వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, ముందటి భాగాన్ని మాత్రమే ఇలా కట్ చేసుకొని ఈ హోల్ మధ్యలో పెట్టేసి ఒక టూ త్రీ టైమ్స్ పాటు ఇలా కిందికి మీదికి అనడం కానీ, లేదా పైన క్యాప్ను మూసేసి ఒక టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, దానిలోకి గాలి వెళ్ళదు కాబట్టి అప్పుడు వాటర్ బ్లాకేజ్ సమస్య అనేది పూర్తిగా పోతుంది. వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోతాయి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మనము ఏదైనా వుడ్కి కానీ వాల్కి మేకును కొట్టేటప్పుడు మనము డైరెక్ట్గా చేత్తో పట్టుకొని కొట్టకుండా హెయిర్కి పెట్టుకునే సైడ్ పినిస్లు ఉంటాయి కదండి, ఒక సైడ్ పినిస్ని తీసుకొని ఇలా చివరి భాగాన మధ్యలో కానీ పెట్టేసి అప్పుడు ఇలా పట్టుకొని మనము వుడ్కి కానీ వాల్కి కొట్టేసామనుకోండి, మన చేతికి తగలకుండా ఉంటుంది. మేకు అనేది ప్రతిసారి జారిపోకుండా ఇలా ఈజీగా వాల్కి కానీ వుడ్కి కానీ మేకును బిగించవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి. మరొక useful tip.
మరొక useful tip, hand wash liquid bottle కానీ షాంపూ బాటిల్స్ని మనము బయటకి బ్యాగ్లో పెట్టుకొని ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నప్పుడు ఇలా బట్టల క్లిప్ను పెట్టేసి తీసుకెళ్ళామనుకోండి, ఒక్క చుక్క కూడా బ్యాగ్లో పడకుండా నీట్గా ఉంటుంది. పెన్ కంటే పెన్సిల్ని తీసుకోవడం చాలా బెటర్ అండి. అయితే పెన్సిల్ అనేది ఇలా షార్ప్గా ఉండాలి. ఇలా షార్ప్గా చేసుకునే పెన్సిల్ని తీసుకొని మన ఇంట్లో ఉండే టేపు కానీ కలర్ టేప్స్ ఉంటాయి కదండి, ఏ టేపునైనా సరేనండి, దాన్ని ముందుగా మనము గుర్తుపట్టాలంటే టైం పడుతుంది కదా. ఇలా పెన్సిల్తో బాగా అప్లై చేసామనుకోండి, ఎక్కడైతే ఇలా గరుకుగా అనిపిస్తుందో ఆ ప్లేస్లో ప్లాస్టర్ అనేది స్టార్ట్ అవుతుంది. దీని సహాయంతో మనము ప్లాస్టర్ని ఈజీగా తీసుకోవచ్చు. ప్లాస్టర్ని మనము దేనికైనా ఇలా వేసినప్పుడు సీజర్ కానీ నైఫ్ కానీ ఏది అవసరం లేదండి. ఈ టైంలో పెన్నును తీసుకొని ఇలా మధ్యలో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ప్లాస్టర్ అనేది ఈజీగా కట్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర సీజర్ కానీ నైఫ్ లేనప్పుడు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అయిపోయిన కోల్గేట్ పేస్టులు వేస్ట్ అని పడేసాం, కానీ వీటిని కట్ చేసి యూజ్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోకి ఒక విధాలుగా కాదండి, పలు రకాలుగా వీటిని క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని వేసుకున్నాక కట్ చేసుకునే పేస్ట్ ఉంది కదండి, దాని అంతటిని కూడా ఈ వాటర్లో పూర్తిగా కలిపేసేయండి. పేస్ట్ ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ని యాడ్ చేసి పూర్తిగా కలుపుకున్న తర్వాత వీటిలో ఇంకా ఏ లిక్విడ్ని కానీ దేన్ని కూడా కలపాల్సిన పని లేదండి. దీంట్లో ఒక క్లాత్ను ఇలా తడిపేసిన తర్వాత మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు కానీ మామూలుగా వాషింగ్ ఏరియాలో ఉండే అద్దాలు ఏ అద్దాలైనా సరేనండి, వాటిపైన సోప్ మరకలు పడి వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారవుతుంది కదా, అలాంటి వాటిపైన కూడా ఇలా క్లాత్ను వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ మరకలు అనేవి చాలా సింపుల్గా తొలగిపోయి అద్దం అనేది చాలా నీట్గా కనబడుతుంది. అద్దాన్నే కాకుండా ఈ క్లాత్ పైన కోల్గేట్ వాటర్ని కొద్దిగా వేసి ట్యాప్స్ ఉంది కదండి, ఆ ట్యాప్ని కూడా క్లీన్ చేసుకున్నాను. మరకలు అనేవి చాలా ఈజీగా తొలగిపోయాయండి. కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నారనుకోండి మంచి షైనింగ్లోకి కూడా వస్తాయి. అద్దం చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. అదే వాటర్లో మరొకసారి ఇలా క్లాత్ను తడిపేసి ఫ్రిడ్జ్ పైన కూడా ఎంత డస్ట్ పడిందో దాన్ని కూడా ఇలా కోల్గేట్ వాటర్లో తడిపేసి క్లాత్తో క్లీన్ చేసుకున్నారనుకోండి చాలా నీట్గా అవుతుంది. అయితే ఫ్రిడ్జ్ను క్లీన్ చేసేటప్పుడు మాత్రం స్విచ్ని ఆఫ్ చేసి క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ డోర్ని మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా మూడు వైపులా కూడా మనము ఫ్రిడ్జ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా కనబడుతుంది. ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి ఫ్రిడ్జ్ అనేది మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుందండి, అంత నీట్గా తయారవుతుంది. అలాగే మరొకసారి వాటర్లో తడిపేసి స్లైడింగ్ డోర్లు కానీ విండో డోర్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా నేను దీంతోటే క్లీన్ చేసుకుంటాను. చాలా నీట్గా అనిపిస్తాయండి. కోల్గేట్ వాటర్ని kitchen సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా ఈ వాటర్ని వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నారనుకోండి ఈ kitchen సింక్ కూడా తలతల మెరిసిపోతుందండి, అంత నీట్గా కనిపిస్తుంది. kitchen సింక్లో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. మిగిలిన వాటర్తో వాష్రూమ్ని కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. వాష్రూమ్లో ఇలా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్నప్పుడు కోల్గేట్ వాటర్ని ఈ వాష్రూమ్లో వేసేసి బ్రష్తో క్లీన్ చేసుకున్నారనుకోండి ఎంత గారపట్టిన మరకలైనా సరేనండి చాలా బాగా క్లీన్ అవుతాయి. ఒకవేళ మీకు వాష్రూమ్ అనేది ఇంకా గారపట్టిన మరకలు ఎక్కువగా ఉంటే వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కలిపేసి క్లీన్ చేసుకోండి. వాష్రూమ్ అనేది మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. గారపట్టిన మరకలు అనేవి పూర్తిగా తొలగిపోయాయి కదా. క్లీనింగ్ ప్రాసెస్లో బేకింగ్ సోడా కానీ కోల్గేట్ పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా పడేసే కోల్గేట్ పేస్ట్తో కూడా ఇంట్లో ఎన్నో రకాలుగా క్లీన్ చేసుకోవచ్చండి. నేను వాష్ బేసిన్ని కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. మరొకటి, ఎన్నో ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, మామూలుగా ఉండే ప్లాస్టిక్ కవర్లు కానీ లేదా సూపర్ మార్కెట్లో సరుకులు తెచ్చే కవర్స్ ఉంటాయి కదా, వాటినైనా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ సరుకులు తీసుకున్న కవర్ని తీసుకొని మూడు వైపులా కూడా పూర్తిగా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా కవర్ని పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాత ఒక కవర్ని ఇలా ముందుగా పరుచుకొని దానిపై మొత్తం కూడా ఇలా సన్నుప్పును వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వంట నూనె ఉంటుంది కదండి, ఆ వంట నూనెను కూడా ఇలా స్పూన్తో సాల్ట్ అయితే ఎలా వేసామో ఆయిల్ని కూడా అలాగే వేసేయాలి. అలాగే మరొక కవర్ని కూడా తీసుకొని ఇదే ప్రాసెస్లో ఇలా రెండింటిని కూడా వేసుకోవాలి. మామూలుగా ఒక సాల్ట్ని వేసామనుకోండి, సాల్ట్ అనేది ఒక దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇలా నూనెను మొత్తం కూడా సాల్ట్కు పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. అప్పుడు కవర్ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా రెండు కవర్ల పైన సాల్ట్ను నూనెను పూర్తిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక కవర్ని ఇంకొక కవర్ పైన పెట్టి పూర్తిగా సాల్ట్ ఇలా అంటుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అనేది చూడండి ఎలా కట్టిందో. దీనివల్ల మనకి కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువగా వస్తుంది కదండి. సాల్ట్ను ఆయిల్ని అప్లై చేసిన కవర్ని ఇలా కింది వైపున మనము డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కడైతే ఐస్ ఎక్కువగా కడుతుందో ఆ ప్లేస్లో ఈ కవర్ని పెట్టేసేయండి. సైడ్లో కూడా ఐస్ ఎక్కువగా ఉంది కదండి, నేను మరొక కవర్ని కూడా ఇలా సైడ్లో పెట్టేశాను. డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ ఎక్కువగా ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత డీప్ ఫ్రిడ్జ్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఐస్ అనేది ఇలా పూర్తిగా కరిగిపోతుందండి. ఎందుకంటే మనము దీనికి ఆయిల్ని సాల్ట్ను అప్లై చేసాం కాబట్టి ఐస్ కట్టకుండా మనకి కరెంటు బిల్లు కూడా చాలా వరకు తగ్గిపోతుందండి. కవర్ని పెట్టకుండా డైరెక్ట్గా సాల్ట్ వేసామనుకోండి, ఒక్కసారి ఐస్ అనేది పూర్తిగా కరిగిపోతుంది. కానీ ఇలా పర్మనెంట్గా ఐస్ కట్టకుండా ఉండాలి అంటే కవర్ పైన సాల్ట్ను ఆయిల్ని అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ఐస్ అనేది అస్సలకే కట్టదు. పిల్లలకు పాలల్లో కలిపేది కానీ లేదా కారము, పంచదార, టీ పొడి ఇవన్నీ ఉంటాయి కదండి, ఆ బాక్సులకు మనము ఇలా ఒక టేపును వేసేసాక స్పూన్తో మనము ఏదైనా ఎక్కువగా తీసుకున్నప్పుడు అది అందులోనే పడుతుంది, కానీ బయట కింద అస్సలకే పడదండి. దీనివల్ల మనకి క్లీన్ చేసే పని అనేది తగ్గిపోవటమే కాకుండా ఇలా ఇంట్లో ఉండే వస్తువులను కూడా మనము ఆదా చేసుకోవచ్చు. వాష్రూమ్లో ఉండే టైల్స్ అనేవి ఇలా గ్యాప్లలో మురికి అనేది ఎక్కువగా పడుతుందండి. క్లీన్ చేసిన తర్వాత కూడా మురికి ఆ గ్యాప్లలో ఉండిపోతుంది కదా. ఇలా క్యాండిల్ని తీసుకొని ఆ గ్యాప్లలో మనము ఇలా అప్లై చేసామనుకోండి, ఈ క్యాండిల్ వల్ల దాంట్లో మురికి పట్టకుండా ఉంటుంది. వాటర్ కానీ సోప్ మరకలు ఎవి పడ్డా కూడా అవి కిందికి జారిపోతాయి కాబట్టి మురికి అనేది అస్సలకే పట్టదు. మనం క్లీన్ చేసినప్పుడు కూడా చాలా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్రెషర్ కుక్కర్ ఒక్కొక్కసారి విజిల్ సరిగా రానప్పుడు మనము ఇలా నిడిల్ సహాయంతో ఈ చిన్న హోల్స్లో ఇలా గ్యాప్లో మనము ఈ నిడిల్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ కానీ మనము ఉడికించుకున్నవి ఏవైనా అందులో ఇరికిపోయినప్పుడు అవి ఇలా క్లీన్ అవుతాయి. వీటిని ప్రతిరోజు కాకపోయినా వన్ వీక్ ఒకసారి లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా క్లీన్ చేసుకోండి. దీనివల్ల ప్రెషర్ కుక్కర్ అనేది ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సరుకులు తీసుకున్నప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదండి, మనం వీటిని వేస్ట్ అని పడేసాం. కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కవర్ పైన కొద్దిగా మలుచుకొని రౌండ్ షేప్లో కానీ లేదా డబ్బా షేప్లో మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ క్యారీ బ్యాగ్లో ఫైవ్ కేజీ వరకు ఏవైనా పెట్టుకోవచ్చు కాబట్టి మనము ఎక్కడికైనా బయటకి వెళ్ళినప్పుడు కూరగాయలకి కానీ సరుకులకు కానీ ఇంట్లో వాటికి యూజ్ చేసుకోవచ్చు. టెంపుల్కి కానీ మనం ఇంట్లో ఇలా కొబ్బరికాయ కొట్టినప్పుడు బయట అలాగే పెట్టేసామనుకోండి, బూజు కానీ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కొద్దిగా పారాషూట్ కొబ్బరి నూనెను ఈ కొబ్బరి చిప్పల లోపట కానీ బయట అప్లై చేసామనుకోండి, త్వరగా బూజు పట్టకుండా కలర్ అనేది మారకుండా ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది. కొత్త సంవత్సరం వచ్చేసింది కదండి, మనము ఇలాంటి పాత క్యాలెండర్ని పడేస్తాం కానీ వీటిని కూడా ఎలా యూజ్ చేసుకోవాలంటే నేను ఇలా ముందుగానే సీజర్తో కట్ చేసుకున్న దాంట్లో పేపర్స్ ఉంటాయండి, వాటిని పూర్తిగా కట్ చేయకుండా ఇలా బయట వరకు మాత్రమే కట్ చేయండి. ఇప్పుడు ఈ స్టీల్ దాన్ని నేను ఇలా మిడిల్లోకి కట్ చేసుకున్నాక ఈ రెండిట్లో మనకు నచ్చిన విధంగా మలుచుకోవచ్చండి. దీనివల్ల మనము హోల్స్ చేయకుండానే మేకుగా తయారు చేసుకోవచ్చు. మనకి నచ్చినవి వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. వాష్రూమ్ టైల్స్ పైన హోల్స్ అనేవి అంత ఈజీగా చేయలేం కదండి. ఇలా మనము క్యాలెండర్ని కట్ చేసిన మేకుకు మనము ఇలా షాంపూ ప్యాకెట్లని కానీ ఏదైనా బాటిల్స్కి హోల్స్ ఉన్నాయనుకోండి, ఇలా పెట్టేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఏదైనా ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని వేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసే కంఫర్ట్ ఉంటుంది కదండి, మంచి సువాసన వచ్చేది ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కంఫర్ట్ని వేస్తున్నాను. దానితో పాటు కర్పూర బిళ్ళలను కూడా వేసి ఇలా వాటర్ అంతా షేక్ చేసిన తర్వాత మనము ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకోవాలి. మనం వేసిన కంఫర్ట్ అనేది పూర్తిగా కరిగిన తర్వాత మన ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఇలాంటి కర్టెన్స్ ఉంటాయి కదండి, డోర్ కర్టెన్స్ కానీ లేదా విండో కర్టెన్స్కి మనము ఇలా స్ప్రే చేసామనుకోండి, ఆ రూమ్ అంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది మంచి సువాసన అనేది వస్తుంది. దీంతో మీరు ఇలా విండోస్కి కూడా స్ప్రే చేసుకోవచ్చు. కిచెన్లో వంట పూర్తి కాగానే మనము ఆయిల్ మరకలు పడటం వలన క్లీన్ చేసుకుంటాం కదండి, అప్పుడు హోల్స్ అనేవి వాటర్ ఎక్కువగా పడి క్లోజ్ అయిపోతాయి. అప్పుడు గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది కదా. సోప్తో కానీ లిక్విడ్తో ముందుగా మనము గ్యాస్ స్టవ్ని ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు ఈ బర్నర్స్ పైన మనము కొబ్బరి చిప్పలను కానీ లేదా ఏవైనా బౌల్స్ ఉంటాయి కదండి స్టీల్, వాటిని పెట్టేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సోప్ మరకలు కానీ వాటర్ మరకలు కానీ ఆ హోల్లో పడి ఈ బర్నర్స్ హోల్స్ అనేవి క్లోజ్ కాకుండా ఎప్పుడు కూడా ఓపెన్గానే ఉంటాయి. క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులువు అవుతుందండి. ఇక్కడ చూడండి, నేను రెండింటిని క్లోజ్ చేశాను, రెండింటిని క్లోజ్ చేయలేను కాబట్టి ఇలా క్లీన్ చేసేటప్పుడు ఆ బర్నర్స్కి కూడా ఈ సోప్ కానీ వాటర్ మరకలు పడి గ్యాస్ అనేది ఎక్కువ నెలలు వచ్చేది మనకి తక్కువ నెలలు అనేది వస్తుంది. తర్వాత మనము క్లాత్తో కానీ ఇలా స్పాంజ్ క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ స్టవ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. బర్నర్స్ పైన కొబ్బరి చిప్ప పెట్టడం వలన అవి తడి లేకుండా నీట్గా ఉన్నాయి కదండి. నేను ఇంకో రెండు బర్నర్స్ పైన పెట్టలేను కదా, అవి కొద్దిగా తడి తడిగా అనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.